పోయిన సంవత్సరం మనందరికి గుర్తు, చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ఆధారం అనేది లేకుండా లడ్డులో జంతు కొవ్వు కలిపారు. ఆ మాట అనటానికి కూడా భయపడుతున్నాం మనం. జంతు కొవ్వు కలిపారు అని చెప్పి ఎటువంటి ఆధారాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారు వంద రోజులు సక్సెస్ మీట్ అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని దాంట్లో అన్నారు. అది ఎంత దుమారం రేగిందంటే ప్రపంచంలోని హిందువులందరూ, వెంకటేశ్వర స్వామి భక్తులందరూ ఆందోళన చెందేంత. దానిపైన ఆధారాలు చూపించమంటే చంద్రబాబు నాయుడు గారు చూపించలేకపోయారు. స్వయంగా టీటీడీ ఈవో, అప్పటి టీటీడీ ఈవోగా ఉన్నటువంటి శ్యామలరావు గారు, లేదండి జంతు కొవ్వు కాదు, కానీ అదేదో ఈ పామాయిల్ లాంటిది, అదేదో రసాయనాలా కనపడింది, కానీ మేము వాడలేదు, తిరిగి మేము వెనక్కి పంపించాము, ఇది రెగ్యులర్గా ఉండే ప్రాసెస్, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ కొన్ని కొన్ని ట్యాంకర్లు ముందస్తుగానే మేము చెకింగ్ చేసుకుంటూ ఉంటాం, చెకింగ్ చేసుకున్నాకే మూడు సార్లు చెకింగ్ చేశాక మేము లడ్డులో కలిపేది ఆ నెయ్యిని, అందుకని మేమైతే కలపలేదు. అది కూడా పామాయిల్ లాంటిది తప్పి, రసాయనాలు తప్పితే, పామాయిల్ రసాయనం లాంటిది తప్పితే జంతు కొవ్వు అయితే కాదని చెప్పి స్వయంగా శ్యామలరావు గారు చెప్పారు. అయినా కూడా పచ్చ మీడియా చంద్రబాబు నాయుడు గారు ఇక వెనక తగ్గల. రాష్ట్ర ప్రభుత్వం అప్పటికప్పుడు సిట్టేసింది. అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వం సిట్టు కంటే కూడా సిబిఐ చేత విచారణ చేయించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో ఆనాడు పిటిషన్ వేయడం జరిగింది. సుప్రీంకోర్టు అయితే కీలకమైన క్వశ్చన్లు అడిగింది. లడ్డులో కలిశారన్నారు, ఏదో లడ్డు శాంపుల్ టెస్ట్ ఉందా? లేదు. సరే, లడ్డులో కలిసిందని ఆధారం ఉంటుంది కదా, ట్యాంకర్ల సంగతి ఏంటి, మరి టెస్టింగ్ మరి ఎట్లా దాటుకొని వెళ్ళిద్ది, ఐదేంది, మరి దాని ఆధారం ఏంటంటే అది చెప్పలా. ఈ ఎక్కడ సుప్రీంకోర్టు అప్పుడు తీవ్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన ఫైర్ అయింది ఫైర్ అయింది ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆధారాలు లేకుండా ఎలా మాట్లాడతారని మాట్లాడింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి అది బ్యాక్ ఫైర్ అయింది. ఇక ఆనాడు సిబిఐ చేత విచారణ చేపిస్తూ ఒక సిట్ అనేది ఏర్ప ఏర్పాటు చేసింది సుప్రీంకోర్టు. ఆ సిట్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సిట్ ఏర్పాటు చేసిన ఒక అధికారిని సిబిఐ అధికారి, అంటే C B I joint director, food food commission చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి ఏదైతే నేషనల్ లెవెల్లో ఆయన ఆయన ఒకరిని యాడ్ చేశారు, ఇంకొకరిని ఎవరిని యాడ్ చేసినట్టున్నారు. మొత్తం నలుగురితో కూడినటువంటిది ఆ సిట్ అయితే సుప్రీంకోర్టు అప్పుడు యాడ్ చేసింది. ఆ తర్వాత ఈ మధ్య రీసెంట్గా వైవి సుబ్బారెడ్డి గారి పిఏని విచారించాలి అని చెప్పి ఒక ఈ సిట్లో కాకుండా బయట అధికారి చేత ఒక నోటీస్ పంపించారు. అయ్యా పలానా రోజు మీరు విచారణ రావాలని. మీరెందుకు పిలుస్తున్నారండి విచారణకి, మీరు కాదు కదా పిలవాల్సింది, మమ్మల్ని సిట్ అధికారులు గారు పిలవాల్సిందని చెప్పి ఆయన హైకోర్టులో సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు. సుప్రీంకోర్టు హైకోర్టులో పిటిషన్ వేస్తే ఏ అధికారి అయినా కానీ అంతిమంగా సిట్ వాళ్ళే కదా విచారాల్సింది, ఫైనల్ జడ్జిమెంట్ వీళ్ళదే కదా, ఎవరైతేనే వాళ్ళు అదనంగా వాడుకోవచ్చు తప్పులేదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ అధికారులు విచారించి ఇతన్ని అరెస్ట్ చేశారని చెప్పి ఇప్పుడు ఆ అభియోగం, ఆ వీడియో కూడా ఒకటి వైరల్ అయింది ఈ వ్యక్తిది. నిన్న సుప్రీంకోర్టు అడిషనల్గా చేసుకోవచ్చు విచారణ అని చెప్పింది చూడండి. ఆ అధికారి విచారణ చేసినటువంటి వ్యక్తి వైవి సుబ్బారెడ్డి గారి పిఏ, రెండు రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది వరకు వైవి సుబ్బారెడ్డి గారి పిఏ, ఆయన్ని అరెస్ట్ చేశారు. వైవి సుబ్బారెడ్డి గారు ఇక్కడ టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన పిఏగా లేడు, అటు ఎటువంటి ఆయనకేం సంబంధం లేదు. కానీ ఎందుకు అరెస్ట్ చేశారు ఏంటి అని చూడాలి. వాస్తవంలోకి వెళ్తే ఇతను అరెస్ట్ కంటే ముందు ఒక వీడియో రిలీజ్ అయ్యి చేసినట్టున్నారు ఇతను. ఆ వీడియో అయితే ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ వీడియో ఒకసారి చూస్తే మాత్రం దిమ్మ తిరిగే మాటలు మాట్లాడాడు ఆయన. ఏం మాట్లాడాడంటే, ఇట్లా మా టార్గెట్ వాళ్ళు, వాళ్ళ వాళ్ళు మేము అరెస్ట్ చేస్తాం, నీకేం సంబంధం లేదు, దయచేసి వాళ్ళ పేర్లు చెప్పి నువ్వు వెళ్ళిపో ఐదని చెప్పి సేమ్ మద్యం కుంభకోణం ఎలా అయితే విచారణ చేస్తా ఉన్నారో సేమ్ అలాగే విచారణ చేస్తున్నట్టుగా ఇతను చెప్పాడు. అసలు కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించింది ఇంత ఇంత ఇలా చేయడం అవసరం అనిపిస్తుంది. Because ఎందుకంటే ఈ ఇష్యూ జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయలేదు, చంద్రబాబు నాయుడు గారు కేవలం రాజకీయంగా గేమ్ ఆడారు అని చెప్పి జనాలందరికీ అర్థమైపోయింది. జ- జగన్ గారు యాంటీ జగన్ గారికి వాళ్ళ వాళ్ళ వాళ్ళకు కూడా అర్థమైపోయింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం దీన్ని ఇంకా ఏదో తొవ్వి ఏదో చేయాలని ప్రయత్నం చేసే బదులు నిజంగా మరి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని గౌరవించాలి. హండ్రెడ్ పర్సెంట్ సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంది, ఎవరి చేత విచారణ విచారణ చేసుకోవచ్చు, ఈ సిట్టు బయట అధికారుల చేత అని చెప్పారు. బహుశా ఏం జరిగిందేమో ఒకసారి ఇతని మాటలు వినండి ఏం జరిగిందనేది.
నా పేరు కాదూరు చిన్నప్పన్న. నేను మాజీ టీటీడీ చైర్మన్ మరియు ప్రస్తుత రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర మా గతంలో రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలం ఆయన ఒంగోలు పార్లమెంట్ సభ్యులుగా ఉన్న సమయంలో నేను ఆయన వ్యక్తిగత కార్యదర్శిగా ఢిల్లీలో విధులు నిర్వర్తించాను. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు స్పెషల్ లైజన్ ఆఫీసర్గా ఆంధ్రప్రదేశ్ భవన్లో అపాయింట్ చేశారు. అపాయింట్ చేసిన తదుపరి నేను ఆంధ్రప్రదేశ్ భవన్లో విధులు నిర్వర్తిస్తూ ఉన్నాను. నాకు గత శనివారం అనగా ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదులో ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదున సిట్ నుంచి ఒక నోటీస్ వచ్చింది, విట్నెస్ నోటీస్ వచ్చింది. మీరు రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున మీరు సిట్ ఆఫీస్లో అటెండ్ అవ్వమని అటెండ్ అవ్వమని వచ్చిన తదుపరి నేను అటెండ్ అయ్యాను. వాళ్ళు అడిగే అన్ని క్వశ్చన్లకి నేను ఆన్సర్ చేస్తూనే ఉన్నా. నాకు సంబంధం ఉన్నట్లుకి నాకు సంబంధం లేనట్లుగా అన్ని క్వశ్చన్లకి ఆన్సర్ చేస్తున్నాను. నిన్న అనగా మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగున వీడియో స్టేట్మెంట్ నాతో బలవంతంగా వీడియోను ఆరు సార్లు డిలీట్ చేసి వాళ్ళకి కావాల్సిన విధంగా రికార్డ్ చేసి డిలీట్ చేసి రికార్డ్ చేసి డిలీట్ చేసి రికార్డ్ చేసి డిలీట్ చేసి వాళ్ళే రాసి నాతో బలవంతంగా చెప్పించారు. ఈ ఎంక్వైరీ మొత్తంలో సిబిఐ పాత్ర కంటే ఏపీ పోలీసులు అత్యుత్సాహంతో నాతో బలవంతంగా మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారి పేరు మరియు మాజీ ఈఓ ధర్మారెడ్డి గారి పేరు చెప్పించి స్టేట్మెంట్ రాయించుకోవాలనే ప్రయత్నం అనువనువునా కనిపిస్తుంది. కనిపించడమే కాకుండా అందరూ ఏపీ పోలీసులు అందరూ నా చుట్టుముట్టి, నువ్వు మా టార్గెట్ కాదు, నువ్వు మా టార్గెట్ కాదు, నువ్వు మా టార్గెట్ కాదు, మా టార్గెట్ వేరు, మా టార్గెట్ వైవి సుబ్బారెడ్డి గారు మరియు నా టార్గెట్ ఏవి ధర్మారెడ్డి గారు, నువ్వు మా టార్గెట్ కాదు అని పదే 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 నన్ను ప్రోద్బలం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పారదర్శకంగా జరగాల్సిన విచారణను వ్యక్తులను టార్గెట్ చేసి వారి పేర్లు చెప్పించుకోవాలనే విధంగా బలవంతంగా భయపెట్టి తిట్టి ఎంక్వైరీ చేస్తున్నారు. అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలతో జరుగుతున్న ఈ ఎంక్వైరీని కూడా కుట్రపూరితంగా కక్ష సాధింపు చర్యలకు ఏపీ పోలీసులు వాడుచున్నారు.
ఇది వీడియో మ్యాక్సిమం నాకు తెలిసే అతను విచారించాక తర్వాత రోజుల్లో తీసింది. మొన్న ఆయన్ని అరెస్ట్ చేశారు. ఇక్కడ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సిట్టు ఆ రోజు వేసినటువంటి అధికారులు కాకుండా బయట వ్యక్తులు విచారణ చేస్తున్నారని చెప్పి ఈయన ఆల్రెడీ కోర్టుకు వెళ్ళటం జరిగింది. కోర్టు కూడా ఏం కాదు, బయట వాళ్ళు విచారణ చేసిన అంతిమంగా సిబిఐ వాళ్ళుగా చేయాల్సింది ఫైనల్ జడ్జిమెంట్ అని చెప్పి కోర్టు కూడా ఈ మధ్య తీర్పు ఇచ్చింది. ఆ తర్వాత ఈయన విచారణ అంతకుముందు చేసిన దాన్ని బట్టి వెళ్ళటంతో ఇప్పుడు అరెస్ట్ చేశారు ఆయన. అంటే చూసే దానికి ఏమనిపిస్తుందంటే బహుశా దీంట్లో ఏం జరగబోతుందనే ఆందోళన కూడా చెందుతూ ఉంది. బహుశా విచారణ అనేది అంతిమంగా కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మనం కూడా పెద్దగా ఏం మాట్లాడకూడదు. ఆ మధ్య కొంతమంది ఈ డైరీ కంపెనీ వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు బెయిల్ పిటిషన్కి వెళ్ళినప్పుడు అక్కడ బెయిల్ బెయిల్ పిటిషన్ వాదనలు జరుగుతున్నప్పుడు సిబిఐ తరపు న్యాయవాదులు జంతు కొవ్వు కాదు, ఈ ఈ పామాయిల్ లాంటి దాంట్లో ఏదో కలిసినట్టుగైతే వాళ్ళు అట్లా చేస్తున్నారు అది ఇది అని చెప్పి సిబిఐ తరపు న్యాయవాదులు చెప్పారు. జంతు కొవ్వు అని ఎక్కడా మాట్లాడాల. ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేయడంతో ఒకసారిగా మళ్ళీ పచ్చ మీడియా ఇప్పుడు సెన్సేషన్ చేస్తూ ఉంది. దాంట్లో వాస్తవాలు అయితే ఇది అరెస్టు అరెస్టుకు ముందు జరిగింది ఇది, నేను అది చెప్పాలనుకున్నా. ఇంకోటి, ఈ లడ్డు ఇష్యూ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పోరాడినంతగా నిజంగా నా వ్యక్తిగతంగా నాకైతే మాత్రం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాధపడ్డారంటే అంత బాధపడ్డారు. రాజకీయం చేయాలంటే ఎన్నో ఇష్యూలు చేయొచ్చు, ఇదేంటి ఇలాంటి ఇష్యూస్ మీద రాజకీయం దేవుడితో మనం మాట్లాడాల్సిందని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్. రాజకీయం చేయాలంటే ఇంత దారుణమైన స్టేట్మెంట్ ఎవరైనా చేయగలుగుతారని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ స్వయంగా ప్రెస్ మీట్లో మాట్లాడారు. జగన్ గారు తిరుపతి వెళ్ళి పాదయాత్ర చేసుకుంటూ మెట్లు ఎక్కుతూ ముందుకెళ్ళి తిరుపతి వెళ్ళి ఆయన దేవుడి సమక్షంలో చెప్పడానికి ఆయన వెళ్ళటం, ఆనాడు రాళ్ళు వేస్తారు ఆయన మీద అటాక్ జరగవచ్చు అని చెప్పి ఆయనకి ఎవరో చెప్పినట్టుగా వెంటనే ఆయన అక్కడి నుంచి నేను వెళ్ళట్లేదని స్టేట్మెంట్ తీసుకోవటం, భూమన కరుణాకర్ రెడ్డి గారికి లోకేష్ గారు ఛాలెంజ్ చేస్తే వచ్చి ప్రమాణం చేయి దేవుడి దగ్గర ఐదనంగానే భూమన గారు అక్కడ కోనేట్లో మునిగి దేవుడి ముందే ప్రమాణం చేయటం, ఇవన్నీ చకచక జరిగిపోయినాయి. ఆఖరికి సిబిఐ విచారణ కావాలని కోరింది వైఎస్ఆర్సీపీ. జగన్ గారిని ఫస్ట్ టైం ఛాలెంజింగ్గా తీసుకొని ఇది మన మీద పడిన ఇది అతిపెద్ద ఎలగేషన్, ఇది ఇది తప్పు తప్పుడు ఇది సంకేతాలు ఖచ్చితంగా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది జరగకుండా మనం న్యాయం చేయాలి, చంద్రబాబు నాయుడు గారు ఏది పడితే అది మాట్లాడుతున్నారు అని చెప్పి జగన్ గారు ఆనాడు గట్టిగా పోరాడారు. నెల రోజులు జరిగింది ఇష్యూ, నెల రోజులు. బహుశా మళ్ళీ ఈ ఇష్యూ ఈ అరెస్టులతోటి మళ్ళీ ఏమవుద్ది ఏం జరిగిద్ది అనేది మనం వేచి చూడాలి.